హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంట్లోనే dry cleaning కాకుండా పట్టు శారీస్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయగాకండి. నేనైతే ఒక నేను చేసిన మిస్టేక్ కూడా మీకు చెప్తానండి, చూపిస్తాను కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ కూడా. ఈ శారీ అయితే మా అమ్మోళ్ళదండి, మా అమ్మోళ్ళ పెళ్లి శారీ అనమాట. నేను కట్టుకుందామని తీసుకున్నాను, బాగుంటుందని. కొన్ని ఒకసారి అయితే dry wash కూడా ఇచ్చానండి. చూసారా, మొత్తం dry wash కి ఇచ్చినప్పుడు ఈ కలర్ అంతా మొత్తం అప్పుడు అక్కడక్కడ మధ్యలో అంటుకుంది ఉంది కదా, కలర్ కూడా షేర్ అయిపోయిందండి dry wash కి ఇచ్చినప్పుడు. చూడండి, చూపిస్తాను మీకు. కలర్ కూడా చాలా బాగుంటుందండి. నలభై సంవత్సరాల శారీ అది, పెళ్లి చీర మా అమ్మది. చాలా బాగుంటుంది కలర్ కూడా. చూడండి, మీకు అర్థమవుతుందా? చూడండి, కలర్ మొత్తం ఇక్కడక్కడ మొత్తం షేడ్ మొత్తం అంటుకుంది కదా. dry wash కి శారీస్ ఇచ్చామనుకోండి, షేడ్ కూడా మొత్తం షేడ్ అయిపోయింది, మనకి షైనింగ్ కూడా పోద్దండి. మనకి బట్టలు కూడా తొందరగా పట్టు శారీస్ అనేది కూడా చీకిపోతూ ఉంటాయి. dry wash అస్సలు ఇవ్వకూడదండి బయట. ఎప్పుడైనా సరే ఇంట్లోనే మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాం. దానికోసం అయితే మనం ఫస్ట్ అయితే ఏ శారీస్ అయితే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో మనం ఆ శారీస్ని అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా అడ్డంగా మడత కుర్చీలు పెట్టుకోవాలండి మనం. ఎందుకంటే మనం తడపనప్పుడు అయితే స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మన ఫోల్డింగ్ కూడా బాగా వస్తుంది. కుర్చీలు కూడా ఇలా కుర్చీలు పెట్టుకోండి శారీ అంతా అడ్డంగా. చూడండి, ఇలా మనం ఏ శారీ అయితే క్లీన్ చేసుకుంటామో ఇలా అడ్డంగా మడత కుచ్చులు పెట్టేసేసుకొని ఇలా క్లిప్ పెట్టేసేసుకోండి. మనం ఉంచుకోవడానికి బాగుంటుంది. ఒక పక్కన పెట్టేసేసండి. ఇలా ఒకేసారి నాలుగైదు అయితే చేయ వాష్ చేయగాకండి, క్లీన్ చేయగాకండి. నెక్స్ట్ అయితే ఇంకో శారీ అండి. నేనైతే రెండు సార్లు మూడు సార్లు కట్ చే కట్టుకున్నాను, వాష్ చేయలేదు, అందుకని ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలాగే రెండో శారీ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి, కుచ్చి పెట్టేసి. ఇదిగోండి, దీనికి కూడా ఇలా కుర్చీలు పెట్టేసేసుకున్నాను. ఈ శారీని కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఈ రెండు కూడా. ఇప్పుడు దీనికోసం కుంకుడుకాయలు తీసుకోండి. ఇదిగోండి, ఒక పది కాయలు అయితే తీసుకున్నాను. దీనికోసం అయితే అన్ని కుంకుడుకాయలు అయితే ఏం అవసరం లేదండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కుంకుడుకాయ సరిపోద్ది, అంత బాగా నురుగొస్తుంది అనమాట. నేనైతే ఒక పది తీసుకుంటాను. ఇలా దంచుకొని ఇత్తనాలన్నీ తీసేసుకుని ఒక బౌల్ వేసుకున్నాను. పొయ్యి వెలిగిచ్చేసి కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి. ఇలా కుంకుడుకాయల్లో బాగా కొంచెం ఉడకని. ఇదిగోండి, జస్ట్ ఇలా వేడి అయితే చాలండి. వేడైనాయి కదా, కొంచెం చల్లారనిసిన పొయ్యి. ఇదిగోండి, కొంచెం ఇలా చల్లారినాక ఈ నీళ్ళు అనేది కుంకుడుకాయ నీళ్ళు పక్కన పెట్టేసేసి దాంట్లో మనకి కుంకుడుకాయలు ఉంటాయి కదండి కొన్ని, చేత్తో కొంచెం రఫ్ చేయాలి. ఇలా చేత్తో జ్యూస్ని పిండుకోవాలండి బాగా. ఇలా చేత్తో ఇలా రఫ్ చేసామనుకోండి, మనకు మొత్తం ఆ జ్యూస్ అంతా దిగిపోద్ది అనమాట. ఈ పిప్పినంతా ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారా, ఈ జ్యూస్ పిండుకున్నాను కదా.
ఇలా ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని బకెట్లు తీసుకోవాలండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బకెట్లో మాత్రమే ముంచాలి. నాలుగు శారీలు తీసుకుంటే నాలుగు బకెట్లు, మూడు శారీలు తీసుకుంటే మూడు బకెట్లు. నేనైతే రెండు శారీస్ తీసుకుంటున్నానండి. దీంట్లో కళ్ళుప్పు ఉండి రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు వేస్తున్నాను. ఫస్ట్ రాళ్ళుప్పుల్లో అయితే తీయాలండి శారీస్ అనేది. మనకి షైనింగ్ అనేది మనకు బాగా వస్తాయండి, రంగు కూడా ఎలవకుండా ఉంటాయి. ఇలా వేసాను. ఒకసారి చేయి పెట్టి మొత్తం కళ్ళుప్పు అంతా కరిగేలాగా తిప్పేసండి రెండు బకెట్లో కూడా. ఇప్పుడు ఈ శారీస్ అయితే దీంట్లో ముంచుతున్నానండి. ఎప్పుడైనా సరే శారీ అంచు మాత్రమే ముంచాలండి, ఎందుకంటే అంచు అనేది రంగు విడిస్తే మనకి తెలుస్తుంది. అప్పుడు రంగు విడిస్తే శారీ మొత్తం అయితే ముంచొద్దు. ఫస్ట్ అంచు చూసుకోవాలండి. ఇలా గ్రీన్ శారీస్ అలా పచ్చయి కొంచెం ఉంటే అంచు వచ్చే శారీస్ అయితే ఉప్పు నీళ్ళలో ఇలా తీసేసుకోవాలి. మీ దగ్గర కళ్ళుప్పు లేదనుకోండి సాల్ట్ అయినా ఓకే, కాకపోతే కళ్ళుప్పు ఉండేలాగా చూసుకోండి. కళ్ళుప్పులో తీయడానికి శారీస్ అనేది చూసారా, నాకైతే లైట్గా ఉప్పు నీళ్ళల్లో కొంచెం లైట్గా రంగు అనేది విడిసిందండి, పింక్ రంగు శారీ. ఇవ్వండి, మా మదర్ శారీ కూడా తీసుకున్నానండి నేను. చూసారా, మళ్ళీ నార్మల్ వాటర్ మంచి వాటర్ తీసుకున్నానండి. మనకి చాలా తక్కువ క్వాలిటీ అనేది పడద్దండి. చూడండి ఇప్పుడు ఎంత పడద్దో కుంకుడుకాయ రసం మనకి. చూడండి దీంట్లో కొద్దిగా వేస్తాను, ఎంత బాగా వర్క్ అవుద్దో. దీంట్లో కూడా చూడండి, చూసారా, ఎక్కువ అయితే అవసరం లేదండి. చూడండి ఇంకా ఉన్నాయి కదా. ఒకసారి వాటర్ మొత్తం చేతితో ఇలా కొట్టేస్తున్నాను, బాగా నురుగు వస్తుంది చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఈ కుంకుడుకాయ వాటర్లో మనకి శారీస్ అండ్ నాన్ నానబెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా ముంచేస్తే చాలు. మనకి జస్ట్ ఇప్పుడు ఈ ఫాల్ కాడ చీర ఇలా కింద వేసేసి ఇలా చేత్తో ఇలా రుద్దేసుకోవాలండి. చూడండి అంచులన్నీ ఇలా ఫాల్స్ కాడ మనం నడుస్తూ ఉంటాం కదండి, నడిచేటప్పుడు మట్టి అంతా మనకి అంచులకైతే ఫాల్ దగ్గర అయితే ఉంటుంది కదా, ఇలా చేత్తో రుద్దేసేసుకోవాలి ఫాల్స్ దగ్గర. రెండు శారీస్కి అయినా నాలుగు శారీస్ అయినా సరే వాషింగ్ మిషన్లో అయితే అస్సలు వేయొద్దండి పట్టు శారీస్. ఎప్పుడైనా సరే హ్యాండ్తో వాష్ చేసుకుంటేనే బాగా నీట్గా ఉంటాయి. షైనింగ్ మనకి శారీస్ కూడా షేడ్ అవ్వవు, షైనింగ్ కూడా తగ్గదండి, చాలా బాగుంటాయి. వాషింగ్ మిషన్లో వేస్తే అంత షేడ్ అయితే ఉండదు, తగ్గిపోతాయి. ఇలా మంచి వాటర్ తీసుకొని ఒకటి రెండు మూడు నెలల్లో జాడి చేసేసుకోవాలండి. ఇందాకైతే అడ్డంగా నిలవ నిలిచాను కదా, కుర్చీలు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు నిలువుగా పెట్టుకోవాలి కోవాలి. ఇదిగోండి ఇలా నిలువుగా జాడించుకోవాలి. మొత్తం రెండు మూడు నెలలు శుభ్రంగా నీట్గా వచ్చేలాగా మనం మనం శారీస్ అన్ని తీసినాక నీళ్ళు అనేది ఇంత తేటగా రావాలండి. నీట నీళ్ళన్నీ పోయేలాగా శారీస్ ఒక పక్కన ఇలా పెట్టేసేసుకోండి. పైన తాడు ఉంటే తాడు మీద ఇలా పెట్టేసేసుకోండి. ఒకదానికి ఒక సంబంధం లేకుండా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బకెట్ తీసుకోవాలండి. ఎందుకంటే శారీస్కి ఒక్కొక్క శారీకి రంగు అనేది షేడ్ అవుతూ ఉంటాయి, ఒకదానికి ఒకదానికి అంటుకొని శారీస్ పాడైపోతూ ఉంటాయి. అందుకని ఎక్కువ పెట్టుకోగాకండి, రెండు మూడు శారీస్ అలా జాడి చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోండి. సారీ, కొంచెం వాటర్ తీసుకొని కుంకుడుకాయ రసం వేసుకుంటున్నాను కొద్దిగా.
బాగా ఇలా కలిపేసేసి బ్లౌజెస్ని ఇలా ముంచేసేయండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయినా కూడా ఇలాగే తీసేసుకోవచ్చండి, ఇలాగే వాష్ చేసుకోవచ్చు. మనకి చెమట మన సంకలు చెమటలు అయిపడి వాసన వస్తూ ఉంటాయి కదా, మన సంకల దగ్గర ఇలా రబ్బేసేయండి, కొంచెం చేతితో రస్ చేయండి బ్లౌజెస్కి. ఇలా బ్లౌజెస్ని జాడి చేసుకొని వాటర్ మొత్తం పోయేటట్టు ఇలా వదిలేసేయండి. నేను డాబా పైకి వచ్చానండి శారీస్ ఆరేయటానికి. నేను మూడు నాలుగు మధ్యలో నేను శారీస్ని అయితే ఆరేస్తున్నానండి. అండ్ మంచి ఎండలు అయితే శారీస్ని అయితే వేయొద్దు. మూడున్నర అయినా సరే ఎండ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇప్పుడైతే ఎండ తగ్గింది కదా చూడండి. మీకు పైన.